హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. ఒకరు సాధు అన్నారు, మరొకరు మోసగాడన్నారు. కానీ ఆయన మాత్రం తాను దేవుడునని అంటున్నారు. ఆశ్రమాలు నిర్మించి దేశం నుంచి పారిపోయి చివరికి ఓ దేశాన్నే స్థాపించేశారు. అదే కైలాస దేశం. కైలాస దేశం అనగానే ఆయనెవరో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండొచ్చు. ఎస్, అతనే nithyananda. ఇంతకీ ఎవరి nithyananda? దేశం వదిలి ఎందుకు పారిపోయారు? కైలాస దేశం ఎలా సృష్టించారు? ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. swami nithyananda తమిళనాడులోని తిరువన్నామలైలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు అరుణాచలం లోకనాయకి. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి ఒకటిన జన్మించారు. కొన్ని కథనాల్లో మాత్రం ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి పదమూడున జన్మించినట్లు ఉంది. swami nithyananda అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. ఆయన్ను నిత్యానంద పరమశివం, నిత్యానంద పరమహంస అనే పేర్లతోనూ పిలుస్తుంటారు. ఇరవై నాలుగేళ్ల వయసులో swami nithyananda పేరుతో తన ప్రజా జీవితాన్ని ప్రారంభించారు అరుణాచలం రాజశేఖరన్. నిత్యానందం ధ్యానపీఠం ఏర్పాటు చేసి దేశ విదేశాల్లో గురుకులాలు, ఆశ్రమాలు నిర్మించారు. నిత్యానంద ధ్యానపీఠాన్ని మొదటిసారి కర్ణాటక బెంగళూరు సమీపంలోని బిదారిలో రెండు వేల మూడు జనవరి ఒకటిన ప్రారంభించారు. ఇప్పుడు చాలా దేశాల్లో ఈ ధ్యానపీఠం బ్రాంచులు ఏర్పడ్డాయి. చిన్నతనం నుంచే తనలోని దేవుణ్ణి అనుభూతి చెందడం వల్ల ఆయన స్వయం ప్రకటిత ఆధ్యాత్మిక గురువుగా మారారు. పదిహేడేళ్ల వయసులోనే nithyananda దైవిక శక్తి ధ్యానం ద్వారా తనను తాను తెలుసుకోవడం ద్వారా ఇంటిని విడిచిపెట్టారు. సంఘాలను నిర్మించడం, బోధన, వైద్య సదుపాయం అందించి లక్షలాది మంది అవసరాలను ఆయన తీర్చడం ప్రారంభించారు. nithyananda చదువు విషయానికొస్తే ఆయన అధికారిక వెబ్సైట్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండులో పాఠశాల విద్య పూర్తి చేసినట్లు సమాచారం. ఆ తర్వాత ఆయన మెకానికల్లో డిప్లొమా పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెన్నైలోని రామకృష్ణ మఠంలో ఆయన సన్యాసంలో చేరారు. సన్యాసంలో చేరాక ఆయన తన ఆధ్యాత్మిక సభల్లో భక్తులకు బ్రహ్మసూత్రాలు, పతంజలి యోగా సూత్రాలు, భగవద్గీత వంటి వివిధ గ్రంథాలపై భక్తులకు ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఇక నిత్యానందపై అనేక ఆరోపణలు, వివాదాలు వచ్చాయి. భారతీయ న్యాయస్థానాలలో ఆయనపై అత్యాచారం ఆరోపణలు చాలానే ఉన్నాయి. అవి ప్రస్తుతం విచారణలో ఉన్నాయి. ఈ కేసుల్లో ఆయన చాలాసార్లు కోర్టుకు హాజరయ్యారు. ఇక ఆయన నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో అకస్మాత్తుగా భారత్ నుంచి మాయమయ్యారు. రెండు వేల పదిలో నిత్యానందకు సంబంధించిన ఓ శృంగార టేప్ ప్రముఖ ఛానళ్లలో ప్రసారమైంది. దీంతో ఆయన వివాదాల్లో చిక్కుకున్నారు. ఆ సీడీ ప్రసారంపై ప్రముఖ నటి కోర్టు మెట్లు కూడా ఎక్కారు. తన పరువుకు భంగం కలిగిస్తున్నారని ఆరోపిస్తూ ప్రముఖ పత్రికలపై కేసులు కూడా పెట్టారు. ఈ ఆరోపణల నడుమ హిందూ మతానికి చెందిన దశాబ్దాల నాటి జూనియర్ పోంటిస్ పదవి నుంచి ఆయన్ను తొలగించినట్లు సమాచారం.
రెండు వేల పద్దెనిమిదిలో కర్ణాటక హైకోర్టు ఆయనపై అనేకమైన అభియోగాలు మోపింది. బెంగళూరుకు చెందిన ఓ దంపతులు తమ ఇద్దరు కుమార్తెలను రెండు వారాలకు పైగా కిడ్నాప్ చేశారని చెప్పి నిత్యానందపై కేసు పెట్టారు. ఇక ఇప్పటికీ ఆయనపై కొన్ని కేసులు విచారణ దశలో ఉన్నాయి. అలాగే swami nithyananda అనేక వివాదాస్పద ప్రసంగాలు చేశారు. కోతులు మరికొన్ని జంతువులకు తాను సంస్కృతం, తమిళం మాట్లాడడం నేర్పిస్తున్నానంటూ ప్రసంగాలు చేసేవారు. అంతేకాక ఆయన ఆల్బర్ట్ ఐన్స్టీన్ సిద్ధాంతాలను కూడా సవాల్ చేశారు. అప్పట్లో దీనిపై చాలా ట్రోల్స్ వచ్చాయి. అలాగే ఓ వీడియోలో బెంగళూరులో సూర్యుడిని దాదాపు నలభై నిమిషాల దాకా ఉదయించకుండా అడ్డుపడ్డానని చెప్పుకొచ్చారు nithyananda. అలాగే వందల వేల సంవత్సరాల క్రితమే చాలా గ్రహాలపై జీవం ఉందని చెప్పారు. ఆ గ్రహాల వాళ్ళు మన గ్రహానికి ఎడ్యుకేషనల్ టూర్ పై వస్తుంటారట. ఇక nithyananda అధికారిక వెబ్సైట్లో ఇరవై రెండు భాషలకు పైగా ఐదు వందల పుస్తకాలు రాశారని చెప్తున్నారు. అతని అనుచరులు extra sensory perception, materialization, body scanning, ఎత్తును పెంచడం, పోగొట్టుకున్న వస్తువులను కనుక్కునే సామర్థ్యం ఇలాంటి వాటిని కూడా చేయగలమని చెప్తుంటారు. ఇక nithyananda ఫ్లోరిడాకు చెందిన హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికాకు రెండు వేల ఏడులో చైర్మన్ గా ఎన్నికయ్యారు. Vatican's mind body spirit magazine ద్వారా nithyananda వంద మంది అత్యంత ఆధ్యాత్మిక ప్రతిభావంతమైన వ్యక్తుల్లో ఒకరిగా రెండు వేల పన్నెండులో గుర్తింపు పొందారు. అలాగే రెండు వేల పన్నెండులో nithyananda మధురై రెండు వందల తొంభై మూడవ పీఠాధిపతిగా ఎన్నికయ్యారు. ఫిబ్రవరి రెండు వేల పదమూడులో పంచాయతీ మహానిర్వాణి అఖాడ కార్యక్రమంలో నిత్యానందకు మహామండలేశ్వర్ బిరుదును ప్రదానం చేశారు. nithyananda ధ్యానపీఠం అనేది nithyananda స్థాపించిన ఒక మతపరమైన సంస్థ. ఈ సంస్థ అమెరికాతో పాటు భారత్లో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటుంది. దీనికి రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ వచ్చాయి. ఒకటి అతిపెద్ద రోప్ యోగా క్లాస్ కాగా మరొకటి అతిపెద్ద పోల్ యోగా క్లాస్. ఇక అన్నింటికంటే సంచలన విషయం nithyananda ఏకంగా ఒక దేశాన్నే స్థాపించడం. ఒకప్పుడు కర్ణాటకలో ఆశ్రమం స్థాపించి లీలలు ప్రదర్శించిన swami nithyananda ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన భక్తుల కోసం ఓ దేశాన్నే సృష్టించారు. ఈక్వెడార్ సమీపంలోని ఓ చిన్న ద్వీపంలో ఆయన కైలాస దేశం పేరుతో నిర్మించారు. హిందూ దేశంగా ప్రకటించారు. ఈ దేశంపై ఓ ప్రత్యేక వెబ్సైట్ కూడా ఉంది. ఇక ఈ దేశానికి వెళ్లాలంటే ప్రత్యేక పాస్పోర్ట్ అవసరం ఉంటుంది. అలాగే ఈ దేశానికి జాతీయ పతాకాన్ని సైతం రూపొందించుకున్నారు nithyananda. nithyananda ధ్యానంలో కూర్చున్న ఫోటో జాతీయ చిహ్నంగా ప్రకటించారు. కైలాస దేశాన్ని గుర్తించాలని కోరుతూ nithyananda ఐక్యరాజ్య సమితికి విన్నపాలు కూడా చేశారు. ప్రపంచంలో హిందూ దేశాలు తగ్గుతున్నాయని, అందుకే తాను ప్రత్యేకంగా హిందూ దేశాన్ని సృష్టించినట్లు nithyananda గతంలో చెప్పుకొచ్చారు. ఈ దేశంలో పౌరసత్వం పొందాలంటే భారీగా విరాళాలు ఇవ్వాలట.
అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా ఇక్కడ భూముల ధరలను నిర్ణయించినట్లు తెలుస్తోంది. అలాగే nithyananda తన సొంత బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ కైలాసను కూడా స్టార్ట్ చేశారు. ఈ దేశానికి సంబంధించిన కరెన్సీ నాణాలను కూడా విడుదల చేశారు. ఈ కరెన్సీ వేరే దేశాల్లో చెల్లుబాటు అయ్యేలా ఆయా దేశాలతో ఒప్పందం కూడా కుదుర్చుకుంటున్నట్లు గతంలో nithyananda తెలిపారు. అలాగే కైలాస దేశంలో అన్ని దేశాల కరెన్సీలు కూడా చెల్లుబాటు అవుతాయని అన్నారు. nithyananda జీవితం నిజంగా ఒక మిస్టరీ. ఇంతకీ అతను దేవుడా, మోసగాడా అన్న ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలైతే లేవు. వాస్తవాలు ఏమైనా కానీ nithyananda పేరు వినగానే ఆయన సృష్టించిన సంచలనాలే గుర్తుకు వస్తాయి. మరి అతని ప్రయాణం ఎక్కడ ఆగుతుంది? అసలు ఆగుతుందా? కాలమే సమాధానం చెబుతుందేమో చూడాలి. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.